Hi friends, Atta Kodalla Vantillu. ఇప్పుడు మనం చేయబోతుంది
Pepper
pepper chicken
fry.
Pepper fry కూడా చేస్తున్నా.
ఈ pepper chicken fry కోసం కొంచెం మసాలా తయారు చేసుకుందాం. దానికోసం చిన్న ఇంచు దాల్చిన చెక్క, పావు స్పూన్ ఏమో సోంపు, చిన్న బిర్యానీ పువ్వు అంటాం కదా, అదే స్టార్ పువ్వు, అది లవంగాలు ఒక 5, జీరా ఒక హాఫ్ స్పూను, యాలకులు ఒక 4 వేసుకున్నాను. చూసారు కదా, దీంట్లోనే మిరియాలు, అది దీనికి పెప్పర్ ఫ్రై చికెన్ కదా, దీనికోసం మిరియాలే ఇంపార్టెంట్. కారం ఎక్కువ మిరియాలు వాడతాం మనం. ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా మిరియాలు వేసాను. అలాగే ధనియాలు కూడా మిరియాలు ఎంత తీసుకున్నాం అంతే వేసుకోండి, టేబుల్ స్పూన్ అంత. ఇవి కొంచెం దోరగా మనకి స్మెల్ బాగా వచ్చే వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా దోరగా వేయించుకొని ఇది చాలా పెట్టుకొని కొంచెం మరీ మెత్తగా పౌడర్ కాకుండా బరకగా కొంచెంగా పౌడర్ చేసుకుందాం, సైడ్ పెట్టుకుందాం. ఇప్పుడు చికెన్ ఇది ఫ్రై కాబట్టి ఇనప కళాయి ఉంటే పెట్టుకోండి, చాలా టేస్ట్ వస్తుంది. దీని మీద కర్రీ వండుకుందాం. కళాయి వేడెక్కింది కదా, ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఫ్రై కదా, మీరు తీసుకున్న చికెన్ బట్టి వేసుకోండి. నేను హాఫ్ కేజీ ఎక్కువే ఉంది, హాఫ్ కేజీకి ఎక్కువే ఉంది. ఇది 330 కేజీ ఉంటుంది, 700 గ్రాముల వరకు ఉంది. ఇది ఉప్పు నీటిలోనే వేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాను. సాల్ట్ వాటర్లో వేయండి, అప్పుడు మనకు మెత్తగా బాగుంటాయి ముక్కలు. వడపెట్టుకుందాం చికెన్. ఈలోపు ఆయిల్ వేడెక్కింది కదా, చిన్న ముక్కలుగా ఒక 3 ఆనియన్స్ కోసుకొని వేసుకోండి. అందులోనే ఒక 8 నుండి 10 వరకు వెల్లుల్లి ఒలుచుకొని ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఆనియన్స్ వేగుతున్నాయి కదా, ఇందులో కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, చిన్నవైతే 2 స్పూన్లు వేసుకోండి. ఇది కూడా కొంచెం వేగాలి. ఇప్పుడు ఇలాగా ఉప్పు నీటిలో నానబెట్టిన చికెన్ తీసేసి ఇందులో వేసుకోండి. ఇది కొంచెం వేయిద్దాం.
టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు బాగా వాటర్ అంతా దిగుతుంది కదా. ఆల్రెడీ మనం సాల్ట్లో నానబెట్టాం కాబట్టి కొంచెం ఉప్పు ఉంటుంది, చూసుకొని వేసుకోండి. ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకోండి. అన్నీ కలిపి ఒక 5 నిమిషాలు బాగా వేగాలి చికెను. ఈ సాల్ట్లో బాగా వాటర్ అంతా పోయి బాగా ఆయిల్ తేరే వరకు వేగుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలపాలి. ఒక పావు స్పూను వరకు కారం వేసుకోండి చాలు. ఎందుకంటే మనం మిరియాల పొడి కారమే వాడాలి ఇందులో ఎక్కువగా, అందుకోసం కొంచెం కలర్ కోసం లాగా ఆ మాత్రం కారం వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది మనం మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా వేగనివ్వాలి. మగ్గితే బాగుంటుంది. అన్నీ బాగా కలుపుకొని ఇలా మూత పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు సిమ్లో అలాగా మగ్గించాలి. ఇప్పుడు మూత పెట్టి తీసి చూద్దాం. చూసారు కదా, వాటర్ అంతా పోయి ఇలాగ ఆయిల్ మనకు తేరేటప్పుడు మనం కొంచెం ఇందులో పొడి చేసి ఉంచుకున్న మిరియాల పొడి, మసాలాలన్నీ వేయించాం కదా, ఆ పొడి వేసుకోవాలి. ఇదే hotel style pepper chicken fry మాట. ఇలా చేసుకుంటే మనం హోటల్స్లో తిన్నట్టే ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదే starterగా కూడా మనం వాడుకోవచ్చు. ఇదే హోటల్లో అనుకోండి చాలా కాస్ట్ ఎక్కువ. మనం ఇలా మిరియాలు ఇవి పొడి చేసుకుంటే మసాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. అలాగే కొంచెం ఒక పావు నిమ్మ చెక్క జస్ట్ ఇలా పిండండి. బాగా కలిపి ఒక 7 నుంచి 10 నిమిషాలు సిమ్లో మూత పెట్టండి. మధ్య మధ్యలో ఒక 3 నిమిషాలకు ఒకసారి మనం కలుపుతూ ఉండాలి. ఇలాగా అడుగు పట్టినట్టుంటే దాన్ని మనం ఇలా గీసి కలుపుతూ ఉండాలి. అప్పుడే మంచి స్మెల్ వస్తుంది. మన హోటల్లో ఫ్రై తింటే చూడండి ఎంత బాగుంది అంటాం. ఎందుకు వాళ్ళు ఇలాగే మనలాగే ఇలా ఇనప కళాయి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇనప కళాయి వల్ల ఆ టేస్ట్ వస్తుంది, అడుగు బాగా పడుతుంది. అది మనం గీసి ఇందులో కలపాలి. ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి ఇలా మూత పెట్టి సిమ్లో పెట్టండి.
10 నిమిషాలు అయింది కదా, బాగా మసాలా పట్టింది లేదో చూద్దాం. ముక్క కూడా మెత్తగా ఉడికిపోద్ది. ఇలాగా ఈ అడుగు పట్టినట్టుగా ఉంటుంది కదా, ఇలా జస్ట్ ఇలాగా గీసి కలపాలి. అప్పుడే మన hotel style pepper chicken fry ready అవుద్ది. ఇది స్టార్టెడ్గా కూడా మనం ఉపయోగించుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో చూసారా, కట్ అయింది. ఇగో చూసారు కదా. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం మీద. డిష్ అవుట్ చేసుకుందాం. వేడిగా ఉందని కింద కూడా ఒక ప్లేట్ పెట్టాను. ఇలా స్టార్ట్ అండి, ఎవరైనా రిలేటివ్స్ ఇంటికి వచ్చేటప్పుడు, గెస్ట్లు వచ్చేటప్పుడు పెట్టండి, స్టార్టర్కి బాగుంటుంది. Pepper chicken fry hotel style ready అయింది. మీరు కూడా ఇలాగ ఎప్పుడు ఒకేలా మనం చికెన్ వండే కంటే ఇలా వెరైటీగా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఇలా చేసుకోండి. మిరియాలు, ధనియాలు ఇవన్నీ మసాలాలన్నీ కొంచెం పౌడర్ చేయడమే కదా, ఇంక కష్టమే లేదు. కారం ఎక్కువ వేయక్కర్లేదు, పావు చెంచా హాఫ్ చెంచా వేసుకుంటే చాలు. ఎక్కువ కారం తినాలనే వాళ్ళు కొంచెం కారం మిరియాలు కూడా పెంచుకోవచ్చు. చూసారు కదా, ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.